హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే మీషోలో నేను రెండు బ్లౌజులు అయితే ఆర్డర్ చేశాను అండి. చూద్దాం ఎట్లున్నాయని అయితే మీ ముందుకు వచ్చిన. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మీతో పాటు నేను కూడా చూసేస్తాను అండి. ఓపెన్ చేసేస్తున్నా, చూసేద్దాం మరి ఎలా ఉన్నాయి అనేది. తక్కువ రేటే అండి. నాకైతే నచ్చిన బ్లౌజులు రెండు అయితే ఆర్డర్ చేసిన ఫ్రెండ్స్, వచ్చినాయి ఈరోజు అయితే. చూడండి ఓపెన్ చేద్దాం ఎట్లున్నాయి అనేది. నాకు నచ్చినాయి వచ్చినాయా వేరే కలర్ వచ్చిందా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇదే కలర్ పెట్టిన ఫ్రెండ్స్, అదే వచ్చింది. కొంచెం డిజైన్ కూడా ఇచ్చేది. నా చీర వచ్చేసి కొంచెం ప్లెయిన్ ఉంది, దాని బార్డర్లో ఈ కలర్ వచ్చింది గోల్డ్. నాకైతే ఈ బ్లౌజ్ నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి ఎట్లా ఉందో అనేది ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా ఉందండి, చూసేద్దాం. చూడండి ఇది కూడా వైట్ కలర్ మీద అన్ని ఫ్లవర్స్ వచ్చినాయి, కలర్ కలర్ ఫ్రెండ్స్. అది చూడగానే నచ్చేసింది నాకు. ప్లెయిన్ సారీ కట్టుకున్నప్పుడు అది వేసుకోవచ్చు బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఆర్డర్ చేసిన ఫ్రెండ్స్, వచ్చేసింది. చూసేయండి ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు నచ్చినాయనైతే ఈ వీడియో మీకు చూపెడదామైతే నా బ్లౌజులు అయితే మీకు చూపిద్దామని అయితే పెట్టిన ఫ్రెండ్స్. వేరే అయితే ఏం లేదండి. బ్లౌజులు ఎలా ఉన్నాయో మా ఫ్రెండ్స్కి చూపెడదామని అయితే వీడియో చేసిన ఫ్రెండ్స్, అంతే అండి. కామెంట్ చేయండి ఎట్లున్నాయి అనేది. ఇంట్లో చిన్న పాప ఉంది, ఏడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఎంత అల్లరి లేకుండా మాట్లాడదామన్నా కుదరట్లేదు ఫ్రెండ్స్. సారీ అండి ఏదైనా డిస్టర్బ్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది, బ్లౌజులు ఎలా ఉన్నాయి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.